Hi friends, welcome back to my channel. ఇంకెలా ఉన్నారని అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇంకా చాలామందికి ఇడ్లీ అయితే నచ్చదు కదా, సరిగ్గా రావు, మెత్తగా ఉండవు అనేసి. కానీ నేను చూపించే విధానం చూసారంటే ఇడ్లీలు చాలా మెత్తగా చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, దూదిలాగా తెల్లగా. ఇంకా ఇలా చేసుకున్నారంటే ఇడ్లీలు మెత్తగా అందరు ఇష్టపడతారనమాట. అందరు చాలా బాగా తింటారు. గట్టిగా ఉంటే తినరు, కానీ ఇలా మెత్తగా ఉంటే అందరు తింటారు, అందరికి కూడా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా, ఎలా చేసుకోవాలో. ముందుగా అయితే ఇడ్లీ రవ్వలో ఏమన్నా చెత్త అవి ఉంటే ఒకసారి అయితే చెక్ చేసుకొని చెరిగి పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఏముండవు అనుకోండి, ఒకసారి చూసుకుంటే మంచిది. ఇంకా ఇలా చూసుకున్న తర్వాత బాగా చెరుక్కొని ఇంకా ఈ గ్లాస్ అయితే మూడు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను, మాకైతే సరిపోతుంది మూడు గ్లాసులు. మీకు ఎక్కువ క్వాంటిటీని బట్టి తీసుకోండి, మంది ఎక్కువ ఉంటే ఇంట్లో మనకి ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నామో ఆ గ్లాసుని బట్టి మనం మినపప్పు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వను తీసుకొని ఒక రెండు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. చూడండి, మనం ఇలా కడిగేటప్పుడు కడిగిన వెంటనే నీళ్ళు అయితే వంపకండి, దాంతోపాటు నీళ్ళతో పాటు ఇడ్లీ రవ్వ కూడా వచ్చేస్తుంది. ఒక్క మూడు నాలుగు సెకండ్లు అలా వదిలేసామంటే ఇడ్లీ రవ్వ కిందికి వెళ్ళిపోయి వాటర్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఇలా వంపేసుకోండి. చూడండి, ఇంకా నేను రెండు సార్లు కడిగేది కూడా చూపిస్తున్నాను కదా. ఇంక ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇంకా ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవడం కోసం మంచినీళ్ళు అయితే వేసుకుంటున్నాను నేనైతే. చూడండి, ఇంకా ఇలా రెండు సార్లు కడిగిన తర్వాత మంచినీళ్ళు అయితే పోసి ఇంకా ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాను. చూడండి, ఇంకా ఇడ్లీ రవ్వ మునిగే వరకు నానబెట్టండి. ఇడ్లీ రవ్వ బాగా నానుతుంది అనమాట. చూడండి, ఇంకా ఇప్పుడు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టాం కదా. ఇప్పుడు ఇంకా ఇడ్లీ రవ్వ మూడు కప్పులు అయితే తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు అయితే మినపప్పు అయితే తీసుకోవాలి. మీరు ఏ గ్లాస్ అయితే మూడు కప్పులు తీసుకుంటారో దానికి ఒక కప్పు మినపప్పు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇదైతే మీరు ఏదైనా తీసుకొని ఒక మూడు తీసుకుంటే ఒక గ్లాస్ మినపప్పు, ఒకవేళ ఆరు తీసుకుంటే రెండు గ్లాసుల మినపప్పు, ఒకవేళ నాలుగు తీసుకున్నారనుకోండి గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది మినపప్పు. ఇంకా ఇప్పుడు మినపప్పును కూడా రెండు మూడు సార్లు అయితే కడుక్కొని మినపప్పును కొద్దిగా ఎక్కువ సార్లు కడుక్కోండి, బాగుంటుంది అనమాట. దీనికి కొద్దిగా తెల్లగా పొట్టులాగా ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అనమాట మూడు సార్లు కడుక్కుంటే. ఇంక ఇప్పుడు మినపప్పును కూడా కడిగి ఇంకా మంచినీళ్ళు అయితే పోసి నానబెట్టుకున్నాను. ఇంక ఈ రెండింటిని అయితే ఇంకా నేను మధ్యాహ్నం మూడు గంటలకైతే నానబెట్టాను. ఒక ఆరు గంటలు నానితే సరిపోతుంది. చూడండి, ఇంకా నైట్ ఎనిమిది అయిందనమాట. ఇంకా బాగా నానిపోయాయి, ఇడ్లీ రవ్వ బాగా నానింది, మినుబేళ్ళు కూడా బాగా ఉబ్బి నానాయి అనమాట. ఇంక ఇప్పుడు ఇడ్లీ రవ్వ నీళ్ళంతా వంపేసుకొని పై నీళ్ళు మాత్రం వంపేసుకొని మనకి అన్నం వంచుకుంటాం కదా, ఆ గుడ్డతో అయితే ఆ పాత్రకి మొత్తం కట్టేసుకొని ఇలా వంపేసుకోవాలి. మనం చేత్తోనే పిండుకోవచ్చు, కానీ ఇంకా ఒక పక్క వాటర్ అంతా ఇడ్లీ రవ్వలో వంపేసుకునే లోపు మనం మినుంబాలను అయితే మిక్సీ పట్టుకోవచ్చు అనేసి అయితే నేను ఇలా చేసుకుంటాను. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో అయితే మినపప్పును మొత్తం తీసుకొని మెత్తని పేస్ట్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా.
ఇలా మిక్సీ పట్టుకునే లోపు ఇంకా ఇది మొత్తం వాటర్ అంతా కిందికి వచ్చేసి ఇడ్లీ రవ్వ పొడి పొడిగా అయి ఉంటుంది చూడండి. మనం చేత్తో పిండుకోవచ్చు కానీ కొద్ది టైం పడుతుంది అనేసి నేను ఇలా అయితే చేసుకుంటాను, ఈజీగా అవుతుంది. అక్కడ ఆ పని అవుతుంది, ఇక్కడ ఈ పని అవుతుంది అనేసి చూడండి పొడి పొడిగా వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఇడ్లీ రవ్వలోకి మనం మిక్సీ చేసుకున్న మినపప్పు పేస్ట్ని మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. మన గరిటెలు అవి వాడకుండా చేత్తోనే బాగా ఇలా కలపండి. చూడండి ఇంక ఇలా మొత్తం బాగా కలిపి ఇంకా మనకి ఇక్కడ ఉప్పు కావాలంటే ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు నైట్, కానీ నేను నైట్ అయితే యాడ్ చేయను, మార్నింగ్ యాడ్ చేస్తాను అనమాట. చూడండి ఇంకా ఓవర్ నైట్ మొత్తం ఇలానే వదిలేయాలి కలిపి పెట్టి. ఇంకా నేను ప్లేట్ పక్కకు పోతుందని వేసి ఒక పాత్ర కూడా పైన పెట్టుకుంటున్నాను. చూడండి నెక్స్ట్ డే మార్నింగ్ ఇది పిండి బాగా పైకి వచ్చింది కదా, ఉబ్బింది చూడండి, బొక్కలు కూడా పడ్డాయి, బాగా ఉబ్బిపోయింది. ఇంక ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా నైట్ కూడా వేసుకోవచ్చు కానీ మరీ ఎక్కువ కొద్దిగా పులుపు అనేది వస్తుందనేసి నేనైతే వేయను అనమాట. మార్నింగ్ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెష్గా. ఇంకా ఉప్పు వేసి మొత్తం బాగా కలిపిన తర్వాత చూడండి ఇదైతే సిల్వర్ ఇడ్లీ పాత్ర అనమాట, నా దగ్గర ఇదే ఉంది. ఇంకా మీ దగ్గర ఏది ఉంటే అది. ఇంకా ఈ ఇడ్లీ పాత్ర అయితే నేను మా కాపురం కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకున్నాను, కానీ ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి అస్సలు దొరకదు. ఇది హండ్రెడ్ రూపీసే అనమాట కాస్ట్ అప్పుడు నేను తీసుకున్నప్పుడు బెంగళూరులో. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి ఇంకా మనం ఇడ్లీ ప్లేట్ పెడతాం కదా, దానికంటే సగం కిందికి వాటర్ అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇంక ఇలా సగం వరకు వేసుకుంటే సరిపోతుంది వాటర్. ఇంకా స్టీల్ దానిలో అయితే ఒక రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకు అంతా ఆయిల్ అయితే పూసుకుందాం అనమాట. బ్రష్ ఉంటే బ్రష్తో అప్లై చేసుకోవచ్చు. ఇంకా నేనైతే స్పూన్తో ఆయిల్ వేసేసి చేత్తోనే స్ప్రెడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా నా దగ్గర బ్రష్ అయితే లేదు, బ్రష్ ఉంటే బాగా అప్లై చేసుకోవచ్చు. ఇంక ఇదైతే సాంబార్ కోసం, సాంబార్ రెసిపీ కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇప్పుడు ఆయిల్ మొత్తం ప్లేట్ల కల్లా బాగా పూసుకోవాలి చూడండి ఇలా. ఇంకా ఆయిల్ అంతా పూసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీ పిండిని ప్లేట్లు మొత్తం నింపేసుకోవాలి చూడండి. ఇంక ఇలా మొత్తం నింపేసుకొని ఇంకా మూడు ప్లేట్లకైతే ఫుల్ చేసుకోవాలి ఇడ్లీ పిండిని అయితే చూడండి ఇలా. ఇంక ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే పోసి పెట్టుకున్నాం కదా, అదైతే పెట్టుకుంటున్నాను. ముందు అన్నీ పెట్టి ఒకటే ఒకటేసారి పెట్టొచ్చు కానీ మీకు చూపిద్దాం కదా అనేసి ఇలా పెడుతున్నాను. ఇంకా నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటున్నాను, ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి అంతా ఒకటేసారి పెట్టి పెట్టలేను. ఇంక ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది ఇడ్లీ. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ పెట్టాం కదా, సాంబార్ అయితే చూసేద్దాం.
ఎలా చేసుకోవాలన్నది. ఇంకా ఇప్పుడైతే ఒక చిన్న గ్లాస్ కందిపప్పును అయితే కడిగి పెట్టుకొని ఇందులోకి ఉల్లిగడ్డ, టమోటా, చింతపండు అయితే వేసేయాలి. వేసేసి అవి మునిగే వరకు వాటర్ వేసి పొంగు రాకుండా రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. పొంగు అయితే అస్సలు రాదు ఇలా ఆయిల్ వేయడం వలన. మీరు తప్పకుండా చూడండి, ఆయిల్ వేసి పొంగు అయితే అస్సలు రాదు. ఇంక ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఇంకా నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం ఈ కందిపప్పు మిశ్రమాన్ని. ఇంక ఇప్పుడు ఇడ్లీ రెడీ అయిందో లేదో చెక్ చేసుకుందాం ఒకసారి. చూడండి, ఇంకా ఇలా చేత్తో అన్నప్పుడు మనకైతే పిండి అస్సలు తగలదు, అప్పుడు ఇడ్లీ రెడీ అయిందని అర్థము. అలా కాగదనుకుంటే చాకు కానీ స్పూన్ కానీ ఇడ్లీలోకి అలా ఒత్తి చూడండి, చాకు కానీ స్పూన్ కానీ అంటుకోదు. ఇంకా అప్పుడే ఇడ్లీ రెడీ అయిందని మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా చూసినప్పుడే. కానీ ఐడియా కోసం అయితే చెప్తున్నాను. ఇంక ఇప్పుడు ఇడ్లీ దించిన వెంటనే తీయకండి, కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. వేడి మీద ఇడ్లీ బాగా మగ్గుతుందన్నమాట, తీయడానికి కూడా ఈజీగా అవుతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మా ఆయనకైతే డ్యూ డ్యూటీకి టైం అవుతుంది అనేసి అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. మా ఆయన సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, మనం అవలీలగా తీసేయచ్చు అనమాట. ఇడ్లీలు ఖర్చుకోవు, అతుక్కోవు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా మెత్తగా అసలు. చూపిస్తాను చూడండి మీకు ఇడ్లీ విరిచి. ఇంకా ఇవన్నీ తీసి చూపిస్తాను. ఇంకా లేట్ అవుతుంది పాపం మా ఆయనకి. ఇంకా నేను వీడియో తీసుకుంటూ చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది కదా ప్రాసెస్. చూడండి ఇడ్లీ అయితే చూపిస్తాను ఎంత సాఫ్ట్గా అసలు, లోపల కూడా బాగా ఉడికిపోయింది చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా, సాంబార్ అయితే చూసేద్దాం. ఇంకా విజిల్ అయితే నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఎయిర్ మొత్తం పోయిన తర్వాత చూడండి, ఇంకా ఇది వేడి వేడిగా ఉంది కదా, దీన్ని అయితే చల్లార్చుకోవాలి. నేనైతే మిక్సీ పడతాను అనమాట, సాంబార్ బాగుంటుంది మిక్సీ పడితే ఇడ్లీలోకి అనేసి. చూడండి నేనైతే ఇంకా లేట్ అవుతుంది అనేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకున్నాను. మీకు టైం ఉందనుకుంటే ఇంకా కందిపప్పు ఉడికిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే అదే పూర్తిగా చల్లగా అయిపోతుంది. ఇంకా ఇలా చల్లగా అయిన తర్వాత మొత్తం మిక్సీ జార్లో అయితే తీసుకొని ఇంకా మెత్తని పేస్ట్లో అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి ఇంక ఇలా మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా నేను కందిపప్పు ఉడకబెట్టుకున్న కుక్కర్లోనే సాంబార్ చేస్తాను, అందుకే కడిగి పెట్టాను. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం ఒక పప్పు గంట మీద ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి ఎక్కువ అవసరం లేదు, ఒక పప్పు గంట మీద ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా వెల్లుల్లి రెబ్బలను చితగ్గొట్టి వేసుకొని బాగుంటుంది. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, ఇంకా అలాగే ఒక ఎండుమిర్చి రెండు ముక్కలు చేసి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం కదా కందిపప్పు పేస్ట్, ఇంకా అది వేసుకోవాలి. చూడండి వేసేటప్పుడు జాగ్రత్త, చిడుతుంది అన్నమాట ఇది. ఇంకా మొత్తం వేసేసి ఒకసారి బాగా కలిపి ఇందులోకి అయితే టేస్ట్ కోసం గల్లుప్పు, అలాగే కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. కొందరి ఇండ్లలో కారం మంటగా ఉంటుంది కదా.
మంట ఉంటుంది కదా, చూసుకొని వేసుకోండి కారం. ఇంకా కారం వేసి కలిపిన తర్వాత మనకి సాంబార్ కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, కందిపప్పు మిశ్రమానికి బట్టి వాటర్ యాడ్ చేసుకొని, మరీ పలచగా ఉంటే బాగుండదు అన్నమాట. ఇంక ఇలా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టి బాగా ఉడికించుకుందాం మూత పెట్టి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి అయితే ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడిని అయితే యాడ్ చేసుకుందాం. బాగుంటుంది టేస్ట్. ఇంకా నేనైతే ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే వాడతాను అనమాట. ఇంక ఇలా వేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు, కందిపప్పు ఉడికినదే కాబట్టి. ఇంకా ఉప్పు అయితే చూసుకోండి, మనం గల్లుప్పు వేసాం కదా, టేస్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇంకా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడి మీద సరిగ్గా తెలియదు, నిదానంగా చూసి వేసుకోండి, పర్లేదు ఏం కాదు. ఇంక ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి నేనైతే సపరేట్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా వేడి వేడి సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా బాగుంటుంది. నేను ఇంకా పొద్దున ఇడ్లీలోకి చేసాను అంటే మధ్యాహ్నం కూడా ఇదే తింటామన్నమాట, అందుకే నేను కొద్దిగా ఎక్కువ చేశాను. చూడండి, ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను పొద్దున హడావిడిగా అయితే తీసానని చెప్పాను కదా, మా ఆయన డ్యూటీకి వెళ్తున్నారు అనేసి తొందరగా తీసాను ఇడ్లీ అనేసి. చూడండి, మా పిల్లలు మిగిలిన రెండు ప్లేట్లు ఇడ్లీలు అయితే తీస్తున్నారు. చూడండి ఎంత ఈజీగా తీసేస్తున్నారు వీళ్ళు కూడా, ఎంత బాగా వచ్చింది ఇడ్లీ. సా చాలా మెత్తగా, సాయంత్రం వరకు ఇలా ఉన్న గట్టి పడదనమాట, చాలా బాగుంటుంది మెత్తగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం. ఇంకా ఇడ్లీ సాంబార్ పల్లి చట్నీ కూడా చేశాను, కానీ పల్లి చట్నీ ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా అనేసి నేను వీడియో అయితే తీయలేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు ఈ ఇడ్లీ. చూడండి ఎంత బాగున్నాయి కదా. మా పిల్లలు ఫస్ట్ తినేవాళ్ళు కాదు, నాకు వచ్చేది కాదు. ఇంక ఇలా చేసుకోవాలనేసి అయితే నాకు చెప్పారు, చాలా బాగా వచ్చింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి. బాయ్ అండి, మళ్ళీ కలి.